Hello friends, welcome to our channel. Previous వీడియోలో మనం 3rdclass Telugu లెసన్స్కి సంబంధించిన పాఠాల ఇతివృత్తం ప్రక్రియ గురించి చూసాం కదా. సో ఫస్ట్ లెసన్ తెలుగు తల్లి. సో ఈ వీడియోలో మనం తెలుగు తల్లి lesson గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తెలుగు తల్లి lesson geyam రూపంలో ఉంటుంది కాబట్టి ప్రక్రియ geyam. అండ్ ఇతివృత్తం వచ్చేసి మెయిన్ థీమ్ వచ్చేసి దేశభక్తి గురించి ఉంటుంది. అండ్ తెలుగు తల్లి గేయాన్ని రచించింది ఎవరు అంటే శ్రీశ్రీ గారు, శ్రీరంగం శ్రీనివాసరావు గారు. ఈయన ఏప్రిల్ పద్నాలుగు పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో పుట్టారు. జూన్ పదిహేను పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఈయన చనిపోయారు శ్రీశ్రీ గారు. ఈయన ప్రసిద్ధ రచనలు ఏంటి అంటే మహాప్రస్థానం, మరో ప్రస్థానం, ఖడ్గ సృష్టి. అండ్ అనంతం అనేది ఈయన స్వీయ రచన. శ్రీశ్రీ మహాప్రస్థానం తెలుగు కవిత్వాన్ని ఒక మలుపు తిప్పిన రచన. శ్రీశ్రీ అభ్యుదయ యుగకర్త, మహాకవి. ఈ పాఠంలో ఉన్న అర్థాల గురించి చూద్దాం. ఫస్ట్ లెసన్ తెలుగు తల్లి లెసన్లో ఉన్న అర్థాల గురించి చూద్దాం. పదాలు అర్థాలు. కల్పవల్లి కోరిన కోర్కెలు తీర్చేది. జాబిల్లి చందమామ. తెనుంగు తెలుగు. చంద్రశాల చలువరాతి మేడ. కనవోయి చూడవోయి. రేడు రాజు. అనుంగు ప్రియమైన. సుదూరం చాలా దూరం. చనవోయ్ వెళ్ళవోయి. నవయుగం కొత్త కాలం. నిర్భయంగా భయం లేకుండా. నిశ్చయంగా నమ్మకంగా తప్పనిసరిగా. ఈ థర్డ్ క్లాస్లో ఎవ్రీ లెసన్కి ఒక గేయము అలాగే ఒక కథ ఉంటాయి. సో తెలుగు తల్లి లెసన్కి సంబంధించి జూన్ మంత్కి ఉన్న geyam ఏంటి అంటే thalli Bharathi vandanamu. ఈ గేయాన్ని రచించిన కవి దాశరథి కృష్ణమాచార్యులు. ఈయన జూలై ఇరవై రెండు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జన్మించారు. నవంబర్ ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మరణించారు. అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం, తిమిరంతో సమరం అనేవి ఈయన రచనలు. యాత్రా స్మృతి అనేది ఈయన స్వీయ చరిత్ర. నిజాం నిరంకుశత్వం మీద ధిక్కార స్వరం వినిపించిన కవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా కూడా ఉన్నారు. నెక్స్ట్ సో ఈ ఫస్ట్ లెసన్కి సంబంధించిన కథ ఏంటి అంటే ఐకమత్యం. ఈ ఐకమత్యం లియో టాల్స్టాయ్ రచించిన స్టోరీస్లో నుంచి తీసుకున్నారు. సో రచయిత ఎవరు అంటే లియో టాల్స్టాయ్. ఈయన సెప్టెంబర్ తొమ్మిది పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో జన్మించారు. అలాగే నవంబర్ ఇరవై పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో మరణించారు. సమరం, శాంతి, అనా కెరెనినా అనే నవలలు ఈయన రచనలు.
సో ఈ పాఠం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, రామాపురం అనే గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. ఆయన తన ముగ్గురు కుమారులకి ఐకమత్యం గొప్పతనాన్ని పుల్లల కట్ట సహాయంతో తెలియజేయడమే ఈ కథ ఉద్దేశం. సో ఈ కథలో స్టోరీ ఏంటి అంటే, ఒక రైతు ఉంటాడు. ఆయన చనిపోయే టైం వస్తుంది. వాళ్ళ పిల్లలేమో ఒకరికొకరు గొడవలు పడుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఐకమత్యం గురించి తెలియజేయడానికి ఈయన ఏం చేస్తాడంటే, ఫస్ట్ వాళ్ళందరినీ పిలిచి ఒక్కొక్క పుల్ల ఇస్తాడు. దాన్ని వాళ్ళు ఈజీగా విరిపేయగలుగుతారు. కానీ తర్వాత ఒక పుల్లల కట్టల్ని వాళ్ళకి ఇస్తాడు, కానీ దాన్ని వాళ్ళు విరపలేరు. సో అప్పుడు వాళ్ళకి ఏమని చెప్తాడంటే, మీరు అందరూ కలిసి ఉంటే ఇలా ఉంటారు, మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పేసి చెప్తారనమాట ఆ స్టోరీలో. ikamathyam కథకు టాల్స్టాయ్ కథ ఆధారం. ఈ ఐకమత్యం అనే కథని టాల్స్టాయ్ రచించిన స్టోరీస్లో నుంచి తీసుకున్నారు. టాల్స్టాయ్ ప్రపంచ ప్రసిద్ధి పొందిన రష్యన్ కథకులు. సో ఈయన రష్యాకి చెందిన కథకులు అనమాట. సెకండ్ లెసన్ మర్యాద చేద్దాం. ఈ లెసన్ గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఇది ఈ వీడియో. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching this video. Have a nice day.